విమాన ప్రమాదంలో కీలకమైన బ్లాక్ బాక్స్ ఘటనా స్థలంలో దొరికింది. 27 గంటలుగా తీవ్రంగా గాలిస్తుండగా బీజే మెడికల్ కళాశాల భవనంపై బ్లాక్ బాక్స్ లభ్యమైనట్టు అధికారులు తెలిపారు. పౌర విమానయాన మంత్రిత్వ శాఖ పరిధిలోని aircraft accident investigation bureau AAIB దర్యాప్తు చేస్తున్నట్టు చెప్పారు. బ్లాక్ బాక్స్ను విశ్లేషిస్తే ప్రమాదానికి గల కీలక సమాచారం తెలిసే అవకాశం ఉందని పేర్కొన్నారు. ప్రతి కమర్షియల్ విమానంలో రెండు బ్లాక్ బాక్సులు ఉంటాయి. అందులో ఒకటి ఫ్లైట్ డేటాను రికార్డ్ చేయగా మరొకటి కాక్పిట్ వాయిస్ రికార్డును ఉపయోగపడుతుంది. విమానాలకు ఏదైనా ముప్పు వాటిల్లినప్పుడు, అందులోని ప్రయాణికుల ప్రాణాలు ప్రమాదంలో ఉన్నప్పుడు పైలట్ మేడే అంటూ సందేశాన్ని పంపుతారు. అది కాక్పిట్లో రికార్డ్ అవుతుంది. ఈ సమయంలో వారు మాట్లాడుతున్న విషయాలన్నీ అందులో రికార్డ్ అవుతాయి. ప్రమాదాలు జరిగినప్పుడు బ్లాక్ బాక్స్లోని డిజిటల్ ఫైర్ డేటా రికార్డును డీకోడ్ చేస్తారు. దీంతో ప్రమాదానికి గల కారణాలు తెలుస్తాయి. అహ్మదాబాద్లో ఘోర ప్రమాదానికి గురైన విమానానికి సంబంధించి బ్లాక్ బాక్స్ ఎట్టకేలకు లభించింది. బ్లాక్ బాక్స్ నుంచి ఎలాంటి సమాచారం లభించే అవకాశం ఉంటుందనే అంశంపై మాజీ ఎయిర్ ఫోర్స్ అధికారి శేషాద్రిరావు గారిని అడిగి తెలుసుకుందాం. శేషాద్రిరావు గారు, విమానాల్లో బ్లాక్ బాక్స్ ప్రాధాన్యం ఏంటి? దర్యాప్తులో ఇది ఎలా కీలకంగా మారనుంది?
చాలా ఎంత కన్స్ట్రక్టివ్ గా దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తారంటే అది హై టెంపరేచర్ లో అది మెల్టింగ్ కాదు, డీప్ సీ వాటర్ లో పడినా కానీ వాటర్ సీపేజ్ ఉండదు, ఎంత షాక్స్ అయినా ఎంత ఇంపాక్ట్ అయినా కానీ అది బద్దలవటం అది ఉండదు. ఇవి రెండు బ్లాక్ బాక్సెస్ ఉంటాయి. ఒకటేమో వాయిస్ రికార్డర్ జనరల్ గా ఉంటుంది, రెండో కాక్పిట్ వాయిస్ రికార్డర్ అని ఉంటుంది. ఆ జనరల్ గా ఉండేది డేటా ప్రాసెసింగ్ అంతా చేస్తూ ఉంటుంది. అంటే ఇంజిన్ స్పీడ్, ఇంజిన్ టర్న్స్ ఎలా ఉంది, పవర్ సప్లై ఎలా ఉంది, ఆల్టిట్యూడ్ ఎక్కడ ఉంది, ఆ తర్వాత క్లైంబింగ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, బ్యాలెన్సింగ్ ఆ జైరో ఇన్స్ట్రుమెంట్స్ అవన్నీ సరిగా ఉన్నాయా లేవా అనేది ప్రతిదీ కూడా. తర్వాత ఆటో పైలట్ కానీ లేకపోతే దానిలో ఉన్న ల్యాండింగ్ గేర్స్ ఎట్లా ఉన్నాయి, ఇలాంటి సిస్టమ్స్ అన్నిటి గురించి అది ఆ ఫంక్షనల్ ఆస్పెక్ట్స్ లో రికార్డ్ అవుతూ ఉంటుంది. రెండోది కాక్పిట్ వాయిస్ రికార్డ్. అదేంటంటే టవర్ నుంచి ఏ సందేశం వచ్చినా, పైలట్ నుంచి ఏదైనా సందేశం చేసినా, ఇంటర్నల్ గా పైలట్ కో పైలట్ ఏదైనా మాట్లాడుకున్నా, మాట్లాడినా కూడా దాంట్లో రికార్డ్ అవుతూ ఉంటుంది. దీన్ని గనక మనం డీకోడ్ చేసి అనలైజ్ గనక చేస్తే ప్రతి విషయాన్ని కూడా చాలా క్లియర్ గా మనకు తెలుస్తుంది. అయితే అంతా అయిపోయిన తర్వాత మనిషికి పోస్ట్ మార్టం చేస్తే కొంతమంది అంటారు, కానీ ఈసారి అలాంటివి జరగకోకుండా మ్యానుఫ్యాక్చరర్ కానీ, మెయింటెనెన్స్ పీపుల్ కానీ, పైలట్స్ కానీ వాళ్ళు కానీ సేఫ్టీ మెజర్స్ ఎలా తీసుకోవాలి, ఎలా జరిగింది, ఎందువలన అయింది అనేటువంటి నెక్స్ట్ ఇలాంటి కెలామిటీస్ జరిగినప్పుడు యాక్సిడెంట్స్ అవాయిడ్ చేయడానికి ఒక గైడ్ లైన్ గా పనికొస్తుంది. తర్వాత మ్యానుఫ్యాక్చరర్ కి ఎయిర్ క్రాఫ్ట్ ఇండస్ట్రీలో ఏ రకమైన టర్బులెన్స్ వచ్చింది, ఎలాంటి డిస్టర్బెన్సెస్ అయినాయి అనే విషయాలపై భవిష్యత్తులో వీటిని నివారించడానికి ఒక ఐడియా వస్తుంది. అందుకోసం అని చెప్పి బ్లాక్ బాక్స్ అనేది ప్రాణ నష్టం జరిగింది, కోట్ల ఆస్తి నష్టం జరుగుతుంది, ఇవన్నీ పోయినా కూడా బ్లాక్ బాక్స్ ని ఆ గుండెకాయ లాంటి దాని గురించి వెతుకుతూ ఉంటారు. చివరికి ఇన్ని గంటల తర్వాత దొరికిందంటే చాలా ఆశ్చర్యం. అది కూడా ఒక్కోసారి అడవుల్లో కనుకైతే ఇంకొంచెం టైం పడుతుంది, కానీ మొత్తానికి దొరుకుతుంది. దొరికే వరకు కూడా దాన్ని వదిలిపెట్టరు. సముద్ర గర్భంలో పడిపోయినప్పుడు ఏదో రకంగా దాన్ని బయటికి తీసుకొస్తారు. కాకపోతే నిన్నటి నుంచి మాలాంటి వాళ్ళు వరి అవుతున్న ఒక విషయం ఏంటంటే, జనావాసాల మధ్యలో పడింది కాబట్టి ఎంతో మంది వస్తుంటారు, గార్బేజ్ లాగా ఓ చెల్లా చెదిరైపోయి ఆ ముక్కలు ముక్కలు పడిపోయినాయి. వాటిల్లో తెలుసో తెలియకో బ్లాక్ బాక్స్ ని ఎవరన్నా ఎత్తుకుని వెళ్ళిపోయారు అంటే, ఎందుకంటే స్కాటర్డ్ ఏరియా కిలోమీటర్ పరిధిలో మొత్తం ముక్కలు ముక్కలై చిన్న భిన్నమై పడిపోయి ఉంటుంది. దాన్ని బ్లాక్ బాక్స్ ను కనుక ఎవరన్నా పట్టుకుని వెళ్ళిపోతే ఊహించలేని నష్టం జరిగేది. అంటే that is an intelligence and information loss. Intelligence and information loss అనేటప్పటికీ అది ఇర్రిపేరబుల్. కారణం ఏంటంటే ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరిని బ్లేమ్ చేయాలి, మానవ తప్పిదమా, లేకపోతే ఇన్స్ట్రుమెంటల్ ఎర్రరా, క్లైమేటికల్ ఎర్రరా, లేకపోతే సాబిటైజ్ ఏమన్నా జరిగిందా? ఒక్కోసారి ఎందుకంటే మనం చెప్పలేం. ఎయిర్ క్రాఫ్ట్ ఇలా జరిగిందంటే ఇప్పటికీ మా లాంటి వాళ్ళకి ఒక చిన్న డౌట్ ఉంది, సాబిటేజ్ ఏమన్నా చేశారా? సాబిటేజ్ చెప్పలేము.
ఓకే,
సాబిటేజ్ అంటే ఏంటంటే ఆగంతుకులు, గుర్తింపు లేని వాళ్ళు వచ్చి కావాలని చెప్పి నష్టాన్ని తయారు చేయటం సాబిటేజ్ అంటే ఎవరైనా కావచ్చు.
అంటే శేషాద్రిరావు గారు, ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే బ్లాక్ బాక్స్ అనేది ఫ్లైట్ మొత్తం కూడా మంటల్లో కాలిపోయినా కూడా దానికి ఎటువంటి డ్యామేజ్ ఉండదు అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు అది ఎక్కడ పడిందనే టెన్షన్ ఇప్పటి వరకు ఉందని చెప్తున్నారు.
అవును,
అంటే ఇప్పుడు బ్లాక్ బాక్స్ అనేది పలానా చోట ఉంది అనడానికి మాన్యువల్గా వెతకాల్సిందేనా? దీనికి ఏమైనా ఇండికేషన్స్ కూడా ఉంటాయా సార్ దగ్గరలోకి వెళ్తే?
దానికమ్మా వెరీ లో ఫ్రీక్వెన్సీలో ఒక సిగ్నల్ వెళ్తూ ఉంటుంది. ఆ సిగ్నల్ అనేది దానికి ఆ మ్యాచ్ అయ్యే దాన్ని డికోడింగ్ ఇన్స్ట్రుమెంట్ కనుక పెడితే ఆ డిఫ్లెక్షన్స్ వస్తూ ఉంటాయి. ఆ డిఫ్లెక్షన్స్ బట్టి ఈ పరిధిలో ఉంది, ఇక్కడ ఉంది అని చెప్పి ఆ డైరెక్షన్ తెలుస్తుంది, ఇంటెన్సిటీ తెలుస్తుంది. దగ్గరికైన కొద్దీ ఆ డిఫ్లెక్షన్ ఎక్కువ ఉంటుంది, దూరమైన కొద్దీ ఆ డిఫ్లెక్షన్ తగ్గుతుంది. అయితే అది కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. తర్వాత దాంట్లో ఉన్న బ్యాటరీ పవర్ అది తగ్గిపోయి పనిచేయదు, నాన్ ఫంక్షన్.
అంటే ఎన్ని రోజులు ఉండొచ్చు సార్ సుమారుగా?
అది సుమారుగా 8 రోజుల వరకు ఉంటుందమ్మా.
ఓకే
అండర్ వాటర్ అయితే 6 days ఉంటుంది.
శేషాద్రిరావు గారు, అలాగే ఎయిర్పోర్ట్ నుంచి విమానం టేకాఫ్ అయిన తర్వాత నుంచి ప్రతి విషయం కూడా ఈ బ్లాక్ బాక్స్లో రికార్డ్ అవుతుందా సార్?
అవుతుందమ్మా. ఇంజిన్ పర్ఫార్మెన్స్ అంటే టేక్ ఆఫ్ ఇంక్లినేషన్ యాంగిల్ కాడ నుంచి పైన టర్న్ తిరుగుతూ ఉంటే ఏ రకమైన బ్యాంకింగ్ అంటే లెఫ్ట్ వింగ్ ఎంత కిందకి ఒరిగింది, రైట్ వింగ్ ఎంత ఉంది, జైరో యూనిట్ అంటారు, గైరో సిస్టమ్ అంటారు, దాని యొక్క మూమెంట్స్ మన ఈసీజీ ఉంటుంది కదా, ఆ ఈసీజీ లాగా దాంట్లో మొత్తం అది dashes and up and downs columns లో అది రికార్డ్ అవుతూ ఉంటుంది. దానివల్ల మనం విశ్లేషించి కనుక్కోవచ్చు అసలు ఏం జరిగింది అని చెప్పి. అందుకనే బ్లాక్ బాక్స్ మీద జరిగిన నష్టం జరిగిన ఫోకస్ ఎక్కువ పెడతారు, అది దొరికే వరకు కూడా వదిలిపెట్టరమ్మా. అయితే ఒకసారి సిగ్నల్ కనుక వచ్చిందంటే హై సెక్యూరిటీ దాని పరిధిలో చుట్టూరుతా కూడా అసలు ఆర్మీ కమాండోస్ ని పెడతారు, చాలా పగడ్బందీగా ఎతుకుతా ఉంటారు. Day and night, day and night heavy light flood lights లో పెట్టి ఎతుకుతా ఉంటారు. అది ఒక్కోసారి ఏమవుతుందంటే ఇంపాక్ట్ కి నేలలో పడిపోయి పైన మట్టితో డెబ్రిస్ తో కవర్ అయిపోతుంది, లేకపోతే ఉన్న డెబ్రిస్ పెద్ద పెద్ద శకలాలు వాటి కింద పడిపోతుంది. ఎక్కడ పడుతుందో ఎలా పడుతుందో ఎవరికి తెలీదు. కాబట్టి అదేంటంటే ఆ సిగ్నల్ అనేది చాలా సునిశ్చితంగా ఎంతో సెన్సిటివ్ గా దాన్ని కనుక తీసుకోగలిగితే, ఆ సిగ్నల్ డైరెక్షన్ కనుక తీసుకుంటే గ్రాడ్యువల్ గా దాన్ని లొకేట్ చేస్తారు. అన్ఫార్చునేట్ గా మరీ రిమోట్ ప్లేసెస్ లో టోటల్ గా ఎక్కడో అసలు ఎతకడానికి కష్టమైంది, రీచబుల్ కాని చోట కనుక అయితే అప్పుడు ఆ బ్యాటరీ డౌన్ అయిపోయి పవర్ సోర్స్ అయిపోయి ఆ సిగ్నల్ డిఫ్లెక్షన్ అనేది తగ్గిపోతే అప్పుడు ఇక చేయగలిగింది చాలా కష్టం. అయినా వదలరు, ఆ ప్రాక్సిమిటీలో ఇంకా ఎతుకుతా ఎతుకుతా ఉంటారు. ఈ బ్లాక్ బాక్స్ అది ఆల్మోస్ట్ డెడ్ అయిన తర్వాత అంటే ఏంటి, డెడ్ అయినాక 40 రోజులకు జరిగిన కేసులు కూడా ఉన్నాయి. 40 రోజుల తర్వాత దాన్ని తీసుకొచ్చి విశ్లేషణ చేశారు. ఎప్పుడో ఓసారి ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఒకటి టేక్ ఆఫ్ అయ్యి సముద్రంలో కూలిపోయింది. మన సైంటిస్ట్ ఒక ఆయన, తెలుగు సైంటిస్ట్ కూడా ఒక ఆయన చనిపోయాడు ఫ్యామిలీతో. అది కూడా చాలా రోజుల తర్వాత సముద్ర గర్భంలో దొరికింది. తీరా అనాలిసిస్ చేస్తే ఖచ్చితంగా బయటపడింది సాబటేజ్ అని. అప్పుడు సమ్ టెర్రరిస్ట్
ఏంది వీళ్ళు ఉగ్రకోణం ఏంటి అడగమన్నారు?
చేశారని చేశారమ్మా. ఇలాంటి చాలా చరిత్రలో అనేక రకాలైనటువంటి యాక్సిడెంట్ జరిగితే ఒక యాక్సిడెంట్ కి ఒక యాక్సిడెంట్ కి పొంతన ఉండదు. అది ఏ రకంగా టెక్నికల్ గా జరిగిందా వేరే విధంగా జరిగిందా అనేది ఊహాగానాలని కట్టివేస్తూ కరెక్ట్ అయిన సమాచారం ఈ బ్లాక్ బాక్స్ ద్వారా వస్తుంది. కాబట్టి వాళ్ళ ఈ ఇన్ఫర్మేషన్ చాలా నిజంగా చెప్పాలంటే విషాదంలో సంతోషం అంటారే. కారణం ఏంటంటే కారణాలు తెలిస్తే కదా. ఇప్పుడు మొన్న పహల్గాంలో టెర్రరిస్టులు చేశారు, ఆ జరిగిన నష్టం జరక్క మనం చేసిందేంటి, వాళ్ళని నష్టపోయేటట్టు చేశాం.
దానికి ప్రతీకార చర్య. అలాగే ఈ బ్లాక్ బాక్స్ లో కూడా నష్టం జరిగినా కూడా భవిష్యత్తులో
సార్, ఇందాక మీరు మాటల్లో భాగంగా ఉగ్రకోణం గురించి కూడా మాట్లాడటం జరిగింది. అసలు ఉగ్రకోణం జరుగుంటే లోపల ఎలా ఉండేదండి?
ఇప్పుడు ఎందుకంటే నిజంగా చెప్పాలి అంటే ఈ శకలాలు ఈ సడన్ రావటం, తర్వాత ఏదైనా పైలట్ కి కమాండ్ ఏమైనా ఇచ్చి కమాన్ చేంజ్ the route అని అంటాం, ఏమా సడన్ గా ఆల్టిట్యూడ్ గెయిన్ చేయకముందే, సరైన ఎత్తుకు వెళ్ళక ముందే డైరెక్షన్ మార్చమని చెప్పి చెప్పటం, లోపల ఏం జరిగిందో కాకపోతే ఒకసారి కుప్పకూలినట్టు కూలిపోయి, ఎందుకంటే పైలట్స్ అమ్మ అంత నిర్లక్ష్యంగా ఉండరు, అంత చేతగాని పద్ధతిలో ఉండరు, చాలా ఎఫిషియెంట్ గా ఉంటారు. అందులో ఈ పైలట్ 8,000 గంటల పైగా అనుభవం ఉన్నవాడు కాబట్టి ఆ రకమైన అవకాశం లేదు. కనుక ఇలాంటి ఎక్స్ప్లోజన్ అయి ఉండొచ్చేమో, లేకపోతే మరేదైనా విధంగా ఎక్స్ప్లోజన్ అయి ఉండొచ్చేమో. మొత్తానికి ఎక్స్ప్లోజన్ మూలాన ఆ ఇంజిన్ పవర్ డ్రాప్ అయిపోయి ఆ రకంగా అయిపోయింది. ఎందుకంటే ఎక్స్ప్లోజన్ అయిన తర్వాత కూడా చాలా షార్ట్ టైం, ఒక 5 to 10 seconds time ఉంటుంది. ఏమో ఈయన mayday signal, save our souls, మా ప్రాణాలను రక్షించండి అనే మాట ఒకటే ఇచ్చాడు. అంటే అంతకంటే టైం లేదు కాబట్టి, మరి ఆ communication to and fro communication లేదు కాబట్టి ఖచ్చితంగా శాబటేజ్ జరిగిండొచ్చు అనే ఆలోచన కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ ఆ దృష్ట్యా మనకి తెలుస్తోంది.
సార్, అలాగే అధిక ఉష్ణోగ్రతను తట్టుకునేలాగా, అలాగే నీటిలో మునిగినా కూడా ఎలాంటి డేటా తొలగిపోకుండా ఉండేలా ఈ బ్లాక్ బాక్స్ని డిజైన్ చేస్తారని అన్నారు.
ఇవన్నీ
అంటే రాడార్ సిగ్నల్స్ అందని సమయంలో కూడా ఈ బ్లాక్ బాక్స్ పనిచేస్తుందా సార్?
అంటేనమ్మా, రాడార్ సిగ్నల్స్ కనుక అందకపోతే ఇమీడియట్ గా ఆ సిగ్నల్స్ లేవు అని చెప్పి దాంట్లో రికార్డ్ అవుతుంది. సిగ్నల్స్ నెగిటివ్ సిగ్నల్స్ అని చెప్పి వచ్చేస్తుంది, పాజిటివ్ సిగ్నల్స్ అని వచ్చేస్తుంది. తర్వాత ఈ రన్వే దగ్గర మా ఆటో పైలట్ సిస్టమ్ ని, ఇన్స్ట్రుమెంట్ ల్యాండింగ్ సిస్టమ్ ని తీసుకోవడానికి సిగ్నల్ వ్యవస్థ ఉంటుంది. అది కనుక పని చేయకపోతే ఇమీడియట్ గా వస్తుంది. ఇన్స్ట్రుమెంట్ ల్యాండింగ్ సిస్టమ్ ని, ఫెసిలిటీస్ ని గ్రౌండ్ కంట్రోల్ నుంచి తీసుకోవట్లేదు. ఇన్స్ట్రుమెంట్ ఉంటుందమ్మా. ఆ బీకన్ అనేది ఏం చేస్తుందంటే ఈ ఏరోడ్రోమ్ ని, విమానాన్ని ఆటోమేటిక్ గా ఇన్స్ట్రుమెంట్ ల్యాండింగ్ సిస్టమ్ కనుక పెడితే జీరో సింక్రనైజ్ అయ్యి కరెక్ట్ గా మధ్య భాగంలో ఎక్కడ దానంతట అదే డిసెండింగ్ అయిపోయి దిగి టచ్ అవుతుంది ప్రీ ఫైనల్స్ లో. అక్కడ నుంచి సెమీ ఫైనల్స్ వరకు కూడా ఆ చక్కగా వెళ్ళి ఆ ల్యాండింగ్ అయిపోయే వరకు అది చాలా యాక్టివ్ గా ఉంటుంది. ఒకవేళ ఆ పని కనుక అది చేయకపోతే ఇమీడియట్ గా వస్తుంది కింద గ్రౌండ్ ఎక్విప్మెంట్ పనిచేయట్లేదని. అప్పుడు పైలట్ మాన్యువల్ గా మరింత జాగ్రత్తగా ఉండి ఏం చేస్తాడంటే దిగడు, దిక్కోకుండా వెళ్ళిపోయి సర్క్యూట్ లోకి వెళ్తాడు. సర్క్యూట్ లోకి వెళ్ళి అప్పుడు మాన్యువల్ గా మళ్ళా అలైన్మెంట్ చేసుకుని ఆ సెకండ్ సర్క్యూట్ లోకి వచ్చి చెప్తాడు. ఇది చేసేటప్పుడు టవర్ కి చెప్తాడు, ఇది air is technical so and so instrument landing system కి రెస్పాన్స్ లేదు, I'm doing it manual అని చెప్పి చెప్తాడు.
సో ఈ ఇప్పుడు ఈ బ్లాక్ బాక్స్ దొరికింది కాబట్టి ఇన్ఫర్మేషన్ మొత్తం రికార్డ్ అయి ఉంటుందని అంటున్నారు.
మరి ఇలాంటి
అంటే ఇటు పైలట్, ప్రయాణికులు ఎలాంటి విషయాలు మాట్లాడారు, పైలట్ ప్రమాదం జరిగిన సమయంలో అసలు ఎలాంటి సహాయం కోరారు వంటి విషయాలన్నీ కూడా మొత్తం బ్లాక్ బాక్స్లో నమోదవుతాయా సార్?
అవుతాయమ్మా. అయితే పాసింజర్స్ కి బ్లాక్ బాక్స్ కి సంబంధం లేదు. పైలట్ తను చేసే ప్రతి కమ్యూనికేషన్ క్యాబిన్ క్రూతో కానీ, లేకపోతే అసోసియేట్ టెక్నీషియన్స్ తో కానీ, లేకపోతే కో పైలట్ తో కానీ, టవర్ తో కానీ, లేకపోతే తను పర్సనల్ గా వ్యక్తిగతంగా హెల్ప్లెస్నెస్ లో అరుపులు, కేకలు, నిట్టూర్పులు, లాస్ట్ లో ఏంటంటే మనిషి తప్పదు 100కి 100 పాళ్ళు మృత్యుమోహంలో ఉన్నాం అనుకున్నప్పుడు ఆ సెన్సెస్ పోయి పాపం వాళ్ళు my God helpless, God save me, I'm gone, I'm dead, అసలు రకరకాల ఇవి ఉంటా ఉంటాయి. లాస్ట్ మినిట్ లో వాళ్ళు పాపం ఇన్వాలంటరీగా మాట్లాడతారు. అంటే లాస్ట్ మినిట్ కాదు, లాస్ట్ సెకండ్స్ లో, ఇదంతా సెకండ్స్ లో జరుగుద్ది. ఇన్వాలంటరీగా జరిగే రికార్డింగ్ వరకు కూడా అవుతుంది. ఆ తర్వాత సైలెంట్ అయిపోయిందంటే ఎయిర్ క్రాఫ్ట్ is dead అని ఏమో అక్కడ దాకా ఈ పనిచేస్తూనే ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ఏ రకమైన ఇన్పుట్స్ ఉండవు. ఇక దాని పని ఏం చేస్తుందంటే I'm available in this source అని చెప్పి అది సిగ్నల్స్ పంపుతా ఉంటుంది. దాంతో ఇక మన పని ఏంటంటే ఉన్న టెక్నీషియన్స్, సేఫ్టీ పీపుల్ దాన్ని ఎత్తుకుతా ఉంటారు, లొకేట్ చేసి దాన్ని తీసుకుని ఆ డికోడింగ్ కి పంపుతా ఉంటారు. దాంట్లో output I mean some kind of దాన్ని ఫర్గాటెన్, దాని అవుట్పుట్ రావడానికమ్మా ప్లగ్ ఇన్ సిస్టమ్ లాగా ఉంటుంది.
ఓకే సార్, అసలు బ్లాక్ బాక్స్ గురించి మాట్లాడితే ఇంతటి ఘోర ప్రమాదంలోనూ బ్లాక్ బాక్స్ ధ్వంసం కాకుండా ఉందంటే అసలు దాని నిర్మాణంలో ఉన్న ప్రత్యేకతలు ఏంటండి?
పోర్ట్ ఉంటుంది, అవుట్పుట్ ఉంటుంది. దానిలోనమ్మా దాని బాడీని high tensile high carbon steel తో చేస్తారు. High tensile high carbon steel తో చేసి that is malleability and ductility అని చెప్పి దానికి చొట్టబడినా గానీ అర్థమైందమ్మా, అది నామమాత్రంగా చొట్టబడుతుంది. ఎంత షార్ప్ గా ఉన్న దాంతో కొట్టినా గానీ అది హై కార్బన్ స్టీల్ అవటం వలన టోటల్ గా టూ స్ట్రాంగ్ అనమాట. ఇంపాక్ట్ తట్టుకో తర్వాత చాలా దళసరిగా ఉంటుంది. ఇప్పుడు ఆ పాత రోజుల్లో అయితే దరిదాపులా 6 mm ఉండేది. 6 mm స్టీల్ ప్లేట్ దాంట్లో పెట్టేవాళ్ళమ్మా. ఇప్పుడు టెక్నాలజీ ఈ మెటలర్జీ డెవలప్ అయిన తర్వాత light weight and too strong, much stronger than the before versions అని చెప్పి ఈ మధ్యలో అక్కడక్కడ చూస్తూ ఉంటాం. ఇప్పుడు టెక్నాలజీ ఎలా ఉంటుందంటే no technology is limited to the particular field. అందరికీ కూడా జనరల్ గా అప్డేట్స్ అన్ని కూడా తెలుస్తూ ఉంటాయి. కాకపోతే since the subject is not required, not relevant to someone, ఎవరు బాదర్ కారు. లేకపోతే ఇప్పుడు యాక్సిడెంట్ గురించి, రేపు బ్లాక్ బాక్స్ విశ్లేషణ గురించి పేపర్లో మీడియాలో విపరీతంగా వస్తుంది. ఓహో దొరికిందంట అనుకుంటారు, కానీ నాలెడ్జ్ అనవసరం కదమ్మా అది అన్ని అనుకుని అనవసరం అనుకుని ఎవరు పట్టించుకోరు. కానీ నిజానికి anything, everything is worth knowing, everything is worth observing, everything should be in our mind. మన బుర్ర
అంటే బ్లాక్ బాక్స్ దొరకకపోతే ఎలాంటి దర్యాప్తు చేయలేము అన్నట్టుగా చెప్తున్నారు సార్. గతంలో ఎప్పుడైనా బ్లాక్ బాక్స్ దొరకని సందర్భాలు లాంటివి ఎప్పుడైనా ఉన్నాయా సార్?
ఉంటాయమ్మా. బ్లాక్ బాక్స్ దొరకని సందర్భాలు చాలా తక్కువగా ఉంటాయి. దాన్ని ఏమంటారంటే సిచ్యువేషనల్ అబ్జర్వేషన్స్, తర్వాత డైరెక్ట్ విట్నెస్, తర్వాత దాన్ని ఫోరెన్సిక్ అసెస్మెంట్ అని చెప్పి ఆ పడిపోయిన భాగాలు దాంట్లో నిప్పుకి పడినాయా, లేకపోతే మెకానికల్ హిట్ మూలాన పడిపోయిందా, లేకపోతే ఇంటర్నల్ గా ఫ్యూజ్లేజ్ ఏమైనా బ్లాస్ట్ అయిందా, లేకపోతే ఇంజిన్ పడిపోయిన తర్వాత దాన్ని తీసుకొచ్చి ఇంజిన్ ఫ్లేర్లు ఏమైనా ఉన్నాయా, ఆ బాడీ ఛిద్రం అయిపోయిన బాడీని తగలపోయిన బాడీ బర్డ్ హిట్ ఏమైనా అయిందా, లేకపోతే ఆ బ్లేడ్స్ లోకి పక్షి రెక్కలు అలాంటివి ఏమన్నా దూరినాయా, లేకపోతే పవర్ షార్ట్ సర్క్యూట్స్ ఏమైనా బర్నింగ్ అయిందా అని చెప్పి అది జనరల్ గా విపరీతంగా ఆ దీంట్లో ఫోరెన్సిక్ పీపుల్ కొంత ఊహాజనితాన్ని, కొంత మేబీ ఉన్నటువంటి అవైలబుల్ అది కూడా విట్నెస్ కదమ్మా. మాడిపోయి సపోజ్ అక్కడ బొగ్గులాగా మసిలాగా కనపడిందంటే ఏంటి, yes there was a fire. అలాగే ఎక్కడికక్కడ పడిపోయిన ప్రతి దానికి తొట్టలు పడిపోయి ఏదో గీక్కుని పోయి పెయింట్ పోయి ఇదంతా అయితే yes by dragging on the belly. తర్వాత క్యారేజీ ఇరిగిపోకుండా, క్యారేజీ అంటే అండర్ క్యారేజీ టైర్లు అయ్యి అసలేం కాకుండా లోపలికి ముడుచుకుని పోయి అలాగే డొల్లుకుంటా డేక్కుంటా అంటారే, ఆ డేక్కుంటా వెళ్ళిపోయింది ఏమవుతుందంటే ఓహో క్యారేజీ తెరుచుకోలేదు, బెల్లీ ల్యాండింగ్ అయింది. బెల్లీ ల్యాండింగ్ అయితే అందువలన ఇంపాక్ట్ గా ఈ క్యారేజీ I mean system అంతా కూడా లోపలికి మడతపడినా కూడా టైర్లు ఆ దాంట్లో ఇంపాక్ట్ కి రుద్దుకుని పగిలిపోయినాయి. ఇవన్నీ కూడా కళ్ళకి ఏంటంటే చూసి దాన్ని ఎలా ఉంటుందని చెప్పి ఇంజనీరింగ్ టెక్నిక్స్ తో ఎక్స్పీరియన్స్ తో ఆ ఉన్నటువంటి సమ్ కైండ్ ఆఫ్ ఇంజరీస్ అంటారు చూడండి, ఆ డ్యామేజెస్, ఎక్స్టర్నల్ డ్యామేజెస్ తో వాళ్ళు వాటిని గెస్ చేయగలరు. గెస్ చేసి దరిదాపుల యథార్థానికి వస్తారు. కాకపోతే దీనికి కమ్యూనికేషన్ కనుక ఉండి పైలట్ వాయిస్ రికార్డ్ లో కనుక my God is killing us, my God is telling us to divert the route అంటే ఏంటి, ఏదో టెర్రరిస్ట్ ఒకడు వచ్చి రూట్ మార్చమంటున్నాడు, హైజాక్ చేస్తున్నాడు అనే మాటలు వస్తాయి అనమాట. ఆ తర్వాత కూలిపోయిందంటే ఆ బాక్స్ పడుతుంది. అయితే ఇలాంటి అన్ని కూడా ఎవ్రీథింగ్ is possible లో.
యా,
మనిషి ఏంటంటే ఫ్లైట్ సేఫ్టీ దాంట్లో ఆఖరి ఆలోచన, ఆఖరి నిమిషం వరకు దేన్ని వదిలిపెట్టరు. కారణం ఏంటంటే flight safety is such a great thing. అది it's unbelievable, meticulous అనమాట. జీరో ఎర్రర్ తో ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. మరి అయినా కూడా దురదృష్టం అనేది జరిగి చివరికి ఏం చేస్తారంటే మన ఫిలాసఫీ ప్రకారం కానున్నది కాకమానదు, it's God's will. మనకి కారణం ఏది తెలియనప్పుడు గాడ్స్ will అని చెప్పి అంటారు. కానీ They will never say this word instant God's will, we are helpless in సత్య అనరు. చేస్తుంటారు, దాన్ని వదిలిపెట్టరు. ఎన్నో సంవత్సరాల తర్వాత ఆ రెస్క్యూ, ఈ దీంట్లో రీసెర్చ్, ఫోరెన్సిక్ వాళ్ళు అసలు కారణాన్ని ఎంతో గ్యాప్ తర్వాత అది దొరుకుతూ ఉంటుంది. చాలా చోట్ల వింటా ఉంటామమ్మా, హిమాలయస్ లో ఎస్పెషల్లీ ఈ మిలిటరీ సంబంధించిన విమానాలు పడిపోతే 25 సంవత్సరాల తర్వాత కూడా రికవర్ అయిన కేసెస్ ఉన్నాయి. మరి అప్పుడు ఆ బ్లాక్ బాక్స్ కూడా it's in a non functional way. దాన్ని తీసుకొచ్చి ఛార్జ్ చేసి మళ్ళా దాన్ని రికవరీ అంటారు. ఆ రికవరీ చేయటం అనేది అసలు చాలా కష్టం, మ్యానుఫ్యాక్చరింగ్ అంటే కూడా కష్టం. అయినా ట్రై చేసి ఉన్న డేటాను చూస్తారు. బాడీస్ 25 సంవత్సరాల తర్వాత అది ప్యూట్రిడ్ కాకుండా హిమాలయస్ లో డీప్ స్నోలో ఉంటే ఆ బాడీస్ ని తీసి ఐడెంటిఫై చేసి ఇళ్లకు పంపించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడానమ్మా చూస్తా ఉంటే మానవ ప్రయత్నానికి ఆ బ్రాంచ్ లో ఉన్న వాళ్ళు, ఫ్లైట్ సేఫ్టీ ఉన్న వాళ్ళు ఎక్కడ కూడా వెనకాడరు, వాళ్ళ ప్రయత్నాన్ని విరమించరు. అది ఒక దక్షత, అది ఒక యజ్ఞం లాగా కంటిన్యూస్ గా చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా పోయిన లాస్ను రికవర్ చేయలేకపోయినా కూడా, దానికి విముక్తి దొరకకపోయినా కూడా కారణాలు మాత్రం విశ్లేషించి అది ఒక తృప్తి. మన వస్తువు పోతే వస్తువు దొరకకపోయినా ఎందుకు పోయింది, ఎలా పోయింది అనే ఆతృత ఉంటుంది కదా. అలాగే ఇలాంటి విషయాల్లో కూడా ఆతృత అనేది ఉంటుంది. ఖచ్చితంగా చేసి తీరతారు. ఇంకా మనకి మరిన్ని కారణాలు వస్తాయి. ఇది ఆ ఫోరెన్సిక్ ల్యాబ్ లోకి వెళ్ళి ఎలక్ట్రానిక్ ఇంటరాక్టివ్ ఇన్స్ట్రుమెంట్స్ ని పెట్టి విశ్లేషణ చేస్తే గానీ మనకి తెలీదు. నిజానికి అప్పటి వరకు యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఉత్కంఠభరితమైన నిమిషాలు ఏమిటి అంటే బ్లాక్ బాక్స్ అండ్ వాయిస్ రికార్డులో ఏముంది అని అది తెలిస్తే నిజానికి మార్గదర్శకంగా భవిష్యత్తులో చాలా ఉపయోగాలు ఉంటాయి.
Okay,
రెండోది మ్యానుఫ్యాక్చరర్ మెకానికల్ ఎర్రర్స్ కనుక ఏమైనా వస్తే ఆ మ్యానుఫ్యాక్చరర్స్ అలర్ట్ అవుతారు. అలాగే క్లైమాటికల్ కండిషన్స్ ఏమన్నా వీటిల్లో కనుక రిమార్కబుల్ గా ఉంటే దాన్ని ఆ మెట్రోలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుంటారు. తర్వాత ఇన్స్ట్రుమెంట్ పవర్ లాస్ కనుక ఇలాంటివి ఏమైనా ఉంటే పవర్ లాస్ మాన్యువల్ ఎర్రర్ మూలం జరిగిందా, పవర్ లాస్ మెకానికల్ ఎర్రర్ మూలం జరిగిందా, ఆ పవర్ లాస్ అనేది ఆ థర్డ్ లాస్ అనమాట. అది maybe it's because of unavoidable ఎలా జరిగింది అనే దాన్ని విశ్లేషించి నెక్స్ట్ టైం అలా జరగకుండా ప్రివెంటివ్ అనమాట.
yeah,
preventive measure తీసుకోవటానికి ఈ రకమైన ప్రయత్నాలు నిత్యం జరుగుతూనే ఉంటాయి.
right sir, thank you so much Seshadrirao గారు.